ఏపీలో ఈసారి YCP PARTY ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఎందుకంటే ఆ PARTY 170 స్థానాల్లో పోటీ చేస్తే కేవలం 11 స్థానాల్లో విజయం సాధించింది. అందులో 4 ఎంపీ సీట్లు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు చూసుకుంటే మాత్రము మిగిలిన 11 మంది ఎమ్మెల్యేలు కానీ 4 ఎంపీలు కానీ ఇతర PARTY వైపు కూడా మొగ్గు చూసినట్లుగా తెలుస్తుంది. సో అందులో ముఖ్యంగా చూసుకుంటే మాత్రం ఉన్న 4 ఎంపీల్లో కూడా ఇది వరకు ARAKU MP అయిన ThanujaRani కూడా BJP వైపు చూస్తున్నట్లుగా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో మరి ఇంతకుముందుకు 2019లో గీత కూడా ARAKU నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఆమె కొన్ని నెలల తర్వాత BJP కి చేరిన విషయం తెలిసిందే. సో ఇప్పుడు కూడా అదే తరుణంలో ఇప్పుడు అరకు ఎంపీ నుంచి పోటీ చేసిన ThanujaRani కూడా YCP నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఆమె కూడా రానున్న రోజుల్లో BJP వైపు అడుగులు వేసినట్లుగా తెలుస్తుంది. సో ఇది ఎంతవరకు నిజమని తెలియదు, కానీ ఆమె ప్రజెంట్గా అయితే BJPలోకి టచ్లోకి వెళ్తుందని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో ఆమె మాత్రము ఈరోజు ఒక ట్వీట్ వెల్లడించారు. నేను ఏది ఏమైనా కూడా BJPలోకి వెళ్ళను, ఇతర పార్టీలో కూడా వెళ్ళను, నేను బ్రతుకున్న రోజుల్లో జగనన్నతోనే నా ప్రయాణం కూడా అని ట్వీట్ వెల్లడించారు. సో ఆమె ట్వీట్ వెల్లడించిన నేపథ్యంలో కూడా ఇది ఎంతవరకు నిజమని కూడా తెలుస్తలేదు. ఎందుకంటే ఇదివరకే BJP నుంచి కానీ కేంద్రం నుంచి కానీ తనుజరాణికి చర్చలు జరిగాయి. సో ఇంకా రానున్న రోజుల్లో BJPలకి అడుగులు వేసే దిశగా కూడా తెలుస్తుంది. కానీ మరోపక్క చూసుకుంటే మాత్రం జగన్ ఇప్పటికే ఉన్న 11 మంది ఎమ్మెల్యేలను అలాగే 4 ఎంపీలతో కీలక సమావేశాలు నిర్వహించారు. వారు ఇతర పార్టీల్లోకి వెళ్లకుండా అలాగే ఇతర PARTY వైపు మొగ్గు చూపకుండా కానీ వారికి వరుస భేటీలు నిర్వహిస్తూ భరోసాను కల్పిస్తున్నారు. సో రానున్న రోజుల్లో ఏది ఏమైనా కూడా మనం ప్రజల తరపున పోరాడదామని కూడా జగన్ పిలుపునిస్తారు. సో మరి ఇప్పుడు ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు కానీ 4 ఎంపీలు కానీ జగన్తో పాటు నడుస్తారా లేదంటే ఇతర PARTY వైపు మొగ్గు చూపే అవకాశాలు కూడా కనిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో మరి మరోపక్క చూసుకుంటే మాత్రము జగన్ వారికి భరోసాను కల్పిస్తూ కూడా వారు ఇతర పార్టీలోకి వెళ్లకుండా చూస్తున్నారు. YCP MP అయిన ThanujaRani మరి BJPకి చేరుతుందా లేదని మరికొన్ని రోజులు స్పష్టమవుతుంది. కానీ ఆమె ఇదివరకే ఒక ట్వీట్ కూడా వెల్లడించారు. నేను ఉన్నన్ని రోజులు జగనన్నతోనే ఉంటాను, జగన్తోనే నా ప్రయాణము, నాకు ఇంత మంచి అవకాశం కల్పించిన జగనన్నను వదిలే ప్రసక్తి లేదంటూ కూడా ఆమె ఒక ట్వీట్ వెల్లడించారు. సో ఆ ట్వీట్ కొంతమేరకు YCP శ్రేణుల్లో ఉత్సాహాన్ని ఇచ్చినా కూడా మరో పక్క చూసుకుంటే కొంచెము దానికి కొంచెం అవకతవక కనిపిస్తుందని తెలుస్తుంది. సో ఏది ఏమైనా కూడా ThanujaRani ఒక పెద్ద బ్యాక్గ్రౌండ్ లేకున్నా కూడా ఏకంగా YCP నుంచి పోటీ చేసి కూడా ఎంపీగా గెలిచిన ఆమె మరి రానున్న రోజుల్లో YCPతోనే కొనసాగుతారా లేదంటే BJPలోకి చేరి జగన్కు ఉన్న నమ్మకాన్ని వమ్ము చేసుకుంటారని తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాలి.